అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి. అయితే ఒకటి ఏంటంటే, ప్రపంచ దేశాలన్నీ బాగుపడుతున్నాయి, అభివృద్ధి చెందుతున్నాయి, ముందడుగు వేస్తున్నాయి, విజ్ఞానంతో వెలుగొందుతున్నాయి. కానీ భారతదేశం కాడికి వచ్చేసరికి ఎందుకు ఇలా జరుగుతున్నాయి? ఏ విధంగా అసలు ఏ ఎందుకు అసలు కారణం ఎవరు? ఎందుకు ఇలా అవుతుంది? ఎవరి దగ్గర ఆన్సర్ ఉండదు. ఎందుకో తెలుసా? ఇక్కడ ఎవరి వ్యాపారం వారిదే, ఎవరు సంపాదించుకుంటే వారిదే. సంపాదించుకోవడానికి కోట్ల కోట్లు వెనకేసుకుంటున్నారు. ఒక్కసారి ఎమ్మెల్యే అయితే అతను తరతరాలు తిని ఉండే అంత సంపాదించుకుంటున్నాడు. ఒక్కసారి ఎమ్మెల్యే కానీ ఎంపీ అయితే. దీనికి అంతటికి ఏంది అంటే భారతదేశంలో అవినీతి ఎక్కువైపోయింది, అందులో సందేహం ఏం లేదు. మళ్ళీ ఇంకోటి, భారతదేశంలో కులం, మతం, ప్రాంతం అనే భేదాభిప్రాయాలు ఏర్పడుతుంది. మరి ఇలా ఎందుకు జరుగుతున్నాయంటే ఎవరికి వారే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గొప్పగా రాజ్యాంగాన్ని రాసి అది ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చేస్తే వీళ్ళు నానా విధాలుగా వాడుకుంటున్నారు. చెప్పండి, నాది క్రిస్టియన్ మతం, నీది హిందూ మతం, ఆయనది ముస్లిం మతం అని ఈ విధంగా నా దేవుడు గొప్ప అంటే నా దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప అంటే నా దేవుడు గొప్ప, ఇలా కొట్లాటలు పెట్టుకొని, ఇలా కక్షలు పట్టుకొని ఒకరి మీద ఒకరికి పగలు తీసుకు పగలు ప్రతీకారాలు తీర్చుకుంటున్నారు. అంతే తప్ప ఇంకా ఏం లేదు. మతం మత్తులో కూరుకుపోతున్నారు, ప్రాంతం మత్తులో కూరుకుపోతున్నారు. ఏందో మరి ఎలా ఎలా బాగుపడతారు? ఏమీ బాగుపడేది లేదు. అంటే ఇదే ఇలాగే జరుపుకుంటూ పోతూ ఉన్నారు. మతం నీకు తిండి పెడుతుందా చెప్పండి? కులం నీకేం చేస్తుంది? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజుల్లోనే అన్నారు, ఒక కులం మీద ఒక జాతిని కానీ ఒక నేతిని కానీ నిర్మూలించలేము నిర్మించలేము అన్నారు. మరి అవుతుందా చెప్పండి? అందరు కలుపుకొని ఒక సమూహంగా ఏర్పడితేనే కదా ఏదైనా సాధించేది.
ఈ దేశంలో అత్యధికంగా ఉన్నవాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు. ఐదు శాతం పదిహేను శాతం ఉన్న వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు. ఎందుకు అలా ఎందుకు జరుగుతుంది? దానికి సమాధానం లేదు, రాదు కూడా. అలాంటివి జరుగుతున్న తరుణంలో యువత మేలుకోవాలి, యువత ముందుండాలి, యువత చదవాలి, సమాజం గురించి తెలియాలి. అలా జరిగినప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. నాడు ఓట్ల కోసం ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో కృషి చేసిండు, ఎంతో కష్టపడిండు. అటువంటి వారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కష్టపడి ఓటు మనకు సంపాదిస్తే మనం ఓటు నమ్ముకుంటున్నాం. ఓటు నమ్ముకొని జలసాలు చేసుకుంటున్నాం. యాప్ అని ఎవరికైతే చేసేది వేసేస్తాం, నాకు డబ్బులు ఇవ్వాలి, నేనే ఇస్తా, ఇగో నా నా తరపున ఇంతమంది ఉన్నారు, ఇగో మా వాళ్ళు ఉన్నారు, మాకు ఎన్ని కావాలి. ఇది అసలు డబ్బులు తీసుకున్నాడు ఎవడైనా ఓటును అడుగుతారా? డబ్బులు తీసుకొని ఓటు వేస్తుండు, రేపు నాకు అభివృద్ధి కావాలని అడుగుతావా? ఏ ముఖం పెట్టుకొని పోయి అడుగుతావు? భారతదేశంలో దుస్థితి ఇది. డబ్బులున్నాయి, సంపద ఉంది, వనరు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ మాత్రం ఈ కులాల పేరుతో, మతాల పేరుతో కొట్లాటలు. మసీదులో వాడు పంపిస్తాడు, మందిరపై వీడేస్తాడు. ఏ ఇక ఒక టిఫిన్ బాక్స్ పంపని వాడు అంటాడు, వాడు ఇంకోటి అంటాడు. ఇలా జరుపుకుంటూ ఇలా జరుపుకుంటూ పోయి ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్నారే తప్ప దేశం మాత్రం అభివృద్ధి కావాలి, దేశంలో ఈ విధంగా ఉండాలని ఏ ఒక్కరు కూడా ఆలోచన చేయడం లేదు. స్వార్థం పెరిగిపోయింది, డబ్బులు కావాలి, ఎవడెక్కడ పోతే నాకేంటి, నాకు వచ్చే వాట మాత్రం నాకు కావాలి అనే విధంగా తిరుగుతూ ఉన్నారు. కనుక ఈ దేశం ముందు పడాలి, ఈ దేశం బాగుపడాలి అంటే స్వార్థంగా ఇలాంటి ఎవరైనా ఆస్తులు పంచుకొని ఎవరైనా కులాన్ని మతాన్ని ప్రేరేపింపజేస్తే వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇక ఇక్కడ నుంచి చాలు మత మార్పిడీలు, జరిగింది జరిగిపోయింది, ఉన్న కాడి నుంచి అయినా మార్చుకుందాం, మనం భారతీయులుగా జీవించుకుందాం. ఇంకా మతం మార్పుడు, ఇంకా జరుగుడు. అరే అందరికీ విజ్ఞానం పెరిగిందిరా, అందరం బాగుపడుతున్నాము, అందరికీ చదువులు ఉన్నాయి, అందరికీ అన్నీ ఉన్నాయి. కంప్యూటర్ యుగంలో ఈ కులాలు ఈ మతాలు ఎందుకు? మతంలో పోతే నీకు రెండు చేతులు ఎక్కువ వస్తాయా? కులంలో పోతే నువ్వేమైనా తక్కువ అయిపోతావా, లేకుంటే ఎక్కువ అయిపోతావా? ఇద్దరం బ్రతికేది మనం మనుషులమే కదా. ఏ మతంలో పోయినా ఏ కులంలో పోయినా ఏది లేదు. ఏదో మభ్యపెట్టి మనలను మోసం చేస్తారు తప్ప ఒక్కరిగా వద్దు, మనం మనుషులుగానే బ్రతుకుదాం. అసలు దేవుడు ఉన్నాడని మీకు ఆలోచన వస్తుంటే ఇంత పెద్ద కరోనా జరిగింది, ఎక్కడ పోయిండ్రా దేవుడు చెప్పండి?
అక్కడెక్కడనో యేసుప్రభు పుట్టిన కాడ ఊచ కోతలు జరుగుతున్నాయి. ఏం జరుగుతుంది? అల్లర్లు జరుగుతున్నాయి. ఎవడన్నా కాపాడుతుండా అంటే మనిషి మీద మనిషి ఈర్ష్య, ద్వేష, కక్షం కక్షలు పెట్టుకోవడమే తప్ప ఇంకా ఏం లేదు. మతం అంటే మనిషికి ప్రశాంతత, మనిషి బ్రతకడానికి, అంతేకాని ఒకరి మీద ఒకరు ద్వేషం పెంచుకోకుండా మంచిగా ఉండాలని అంతే తప్ప నీకు కూడు పెట్టదు, నీకు నీడనివ్వదు. బ్రతకాలి సమాజంలో నువ్వంటూ బ్రతకాలి. కానీ ఈ మతాల పేరుతో, కులాల పేరుతో మనకు హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, దళితులు అని కొట్లాట చేసి భారతదేశాన్ని సర్వనాశనం చేస్తురే తప్ప అలాంటివి చేయకండి. ఉన్నతమైన పదవులలో ఉండి చట్టాలు రూపకల్పన చేయండి, శిక్షించండి. అంతేకాని ఏ ఎవడెక్కడ పోతే నాకేంటి అనేటి మాత్రం దయచేసి చేయకండి. ఎక్కడ పోయినా మనిషి బ్రతికేది నువ్వు ఏ విధంగానైనా చివరికి చావాల్సిందే, భూమిలోకి పోవాల్సిందే, లేదంటే కాల్చివేస్తే వాయువులో అనంత గాలిలో కలిసిపోవాల్సిందే మన జీవి. అంతేకాని ఇలాంటి లేని లేని ఆలోచనలు పెట్టి మనుషులను ఇది చేయొద్దని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఎవరికి ఏ బాధ అయినా, ఎవరు నన్ను తిట్టుకున్నా ఏం పర్వాలేదు, ఏం ఫరక్ పడదు. మనమంతా ఒకటే, మనుషులమే. ఏదో దాంట్లోకి పోతే ఏదో అవుతుంది, నేను ధైర్యంగా బతుకుతానని ఏమీ లేదు, ఏది రాదు కూడా. దయచేసి అటువంటి మానుకొని మంచిగా బ్రతుకుదాం. ఓకేనా? Thank you, thank you, thank you. మనుషులుగా బ్రతుకుదాం, మనుషులుగా మారుదాం, సమాజాన్ని నిర్మిస్తాం. భారతదేశం ప్రపంచంలో భారతీయులమని గొప్ప గర్వంగా చెప్పుకునే విధంగా ఉందాం. ఓకే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మారిన కాడికి మారిండ్రు. ఇక ఇప్పుడైనా మనం మంచిగా ఉందాం, బాగుందాం, అంతే. Okay, thank you, thank you, thank you.